కానీ గడ్డి కుప్ప పెట్టి మూడు కుప్పలు ఉంచారు కదా.
కుళ్ళిపోయిందా లేకపోతే వంట అయిపోయిందా?
వంట అయింది, కానీ బే కాలేదు కాదు. ఎక్కువ గడ్డి కడుపు. అలాగే ఈ గడ్డికి అంత వెళ్ళిపోతుంది అనేసరికల్లా మరి ఏం లేదు. తేడా ఉన్నాయి ఇది? అది అలాగే నడుస్తుంది. లంకీలు పెడతారు. అదే ఏంటంటే ఈ ఆదివాసులకి అది మా మరి పెట్టారు, మరి చెప్పేది మేము తెల్లారి వచ్చి బాత్రూమ్ ఇచ్చారు.
అదే. అవునవునులే.
చెప్పేశారు. మరి ఒక ఎకరా అమ్మేస్తారు.
అదే.
అంత ముందులోనే ఇచ్చారు.
చచ్చిపోయింది.
అంత అంతే సెటిల్ అయిపోయింది.
చచ్చిపోయింది.
గడ్డి డబ్బులు ఉంటుంది. আবার అనాజ్ వస్తుంది.
సరాబీ కూడా రెండు బయలు వంటలు అవుతున్నాయి. సరే కానివ్వండి.
Ina punjali ike. Ina punjalo, gaddi de punjalo ini.
తినకూడదా? కాయలు మరి పడ్డకాయలు బాగానే లావు సైజుగా.
ఇవి ఏరుకాయలు.
ఇక ఇవన్నీ ఇంకా మెచ్యూర్ అవ్వాలి. దాంతో వాళ్ళు గుత్తులు గుత్తులు దిగుతాయి, మామూలుగా కాయలు కానీ. ఎంత కాపు అనుకున్నంత కాపు లేదు. 10 కిలోలు శనగిత్తనాలకి 4 కిలోలు నూనె వస్తుందన్న, 4, 4.5 కిలోలు ఆయిల్.
10 కిలోలకి.
మళ్ళీ వీటిని ఇది చేసుకొని ఈ పట్టుకోవచ్చు న్యాచురల్గా. అదేలే. మొక్కజొన్న అంత, మొక్కజొన్న ఏంది ఇప్పుడు ఈ అరటిలో కూడా ఇవి వస్తాయి కదా ఫ్లవర్, ఆ కింద వచ్చే ఫ్లవర్లు, ఆ కాయలో నుంచి వచ్చేది కూడా.
ఈ అరటికి ఇవి మాకు ఫ్లవరింగ్ ఇక్కడ బాగుంది. మాకేంటంటే ఈ డిసెంబర్లో అడవి తేనెటీగలన్నీ కిందకు వచ్చి మళ్ళీ ఫిబ్రవరి మార్చిలో కొండకి వెళ్ళిపోయి.
అదేలే.
ఇప్పుడు అడవిలో ఈగలు లేవు.
అదేలే. ఎంత వచ్చింది?
కొనుక్కోండి, రండి, నలుగురు రండి, ఫోటో తీసుకుని రండి. వీళ్ళు ట్రైబల్స్ పిల్లలు ఫ్రెండ్స్, పాపం ఆడుకుంటున్నారు. అవి కొనుక్కోవడానికనే ఒక 10 రూపీస్ ఇచ్చిన. అయ్యానంటారా? ఇలాగనంటారా? చదువుకోండి, స్కూల్కి వెళ్ళనా? ఓకే.